ఈ చక్కటి కృపాభాగ్యాన్ని బట్టి నాయన నీకు వందనాలు. వచ్చిన బిడ్డలను దీవించండి. ఈ దినం మీరు మాకు అనుగ్రహించబోతున్న నూతన తలంపులు బట్టి మా వ్యక్తిగత జీవితాలు మార్చుకుంటూ ఆత్మీయంగా నీ బిడ్డలుగా ముందుకు కొనసాగడానికి నైనా నీ ఆత్మీయ నడిపింపు మాకు ఈ ఉదయకాల సమయంలో దయచేయమని, ఏ వెంటనే మాటలు మా హృదయాల్లో భద్రపరుచుకొని ఏ తండ్రి నీ దృష్టికి అంగీకారమైన జీవితాలు మేము నడిచినట్లుగా నా నోటి మాటలు వింటున్న ప్రతి బిడ్డ యొక్క హృదయ ధ్యానము నీ దృష్టికి అంగీకారంగా మలచమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున అడిగి పొందుకొచ్చున్నాము తండ్రి, ఆమేన్. దేవుని మహాకృపను బట్టి మరొక చక్కటి ఉదయకాల సమయంలో దేవుడిచ్చిన చక్కటి తరుణాన్ని బట్టి త్రియేక దేవునికి వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. కీర్తన గ్రంథము 101వ సంకీర్తన, 101వ సంకీర్తన 5వ చరణాన్ని చదువుకుందాం.
తమ పొరుగు వారిని చాటున దూషించు వారిని నేను సంహరించెదను.
తమ పొరుగు వారిని చాటున దూషించు వారిని నేను సంహరించెదను. ఏంటంట? తన పొరుగు వారిని చాటున దూషించు వారిని నేను సంహరించెదను అనే మాటను జ్ఞాపకం చేస్తా ఉన్నారు. అంటే గుసగుసలు క్రైస్తవ జీవితంలో ఇక్కడ క్రైస్తవులుగా మనము చేయకూడదు అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఏదున్నా స్ట్రైట్ ఫార్వర్డ్గా యథార్థంగా మనం ముందుకు సాగాలనే విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉంటున్నారు. ఒక దినాన్ని ఒక వీడియో చూస్తున్నప్పుడు ఆ పాస్టర్ గారు చెప్పిన మాట ఏంటి అంటే, వారు ప్రయాణమై వెళ్తూ ఉన్నారు. వెళ్తూ ఉంటున్నప్పుడు ఒక ప్రాంతానికి దాటి ఇంకొక ప్రాంతం వెళ్తూ ఉంటున్న సమయంలో ఆయనతో పాటు ఆ లోకల్గా ఉంటున్న ఆయన అన్నారట, అయ్యా మా ఊర్లో టీ చాలా బాగుంటుంది, అక్కడ ఆ టీ తాగెళ్దాము అని అంటే, లేదు మన టైం అయిపోతుంది కదా, మరి కొద్దిగా సమయం ఉంది అని అంటే, లేదండి మా ఊరు ఇక్కడ దాకా వచ్చిన తర్వాత ఇక్కడ ఈ టీ తాగకపోతే అసలు బాగోదు, చాలా బాగుంటుంది, మంచిగా మసాలా వేసి చాలా చక్కగా పెడతారు, నా మాట విని ఒక్కసారి దాన్ని టేస్ట్ చేసి వెళ్దాము అయ్యని అన్నప్పుడు చక్కగా సర్లే ఇంకా ఆయన అంటున్నారు కదా టైం ఉంది కదరా అని చెప్పి అక్కడ ఆగి ఆ టీ ఆర్డర్ ఇచ్చి వారు ఆ కారులోనే కూర్చొని చూస్తూ ఉన్నారట. ఆ చూస్తూ ఉంటున్నప్పుడు ఆ టీ షాప్ వారు ఒక ఫ్లెక్స్ పెట్టుకుంటారుగా, ఆ ఫ్లెక్స్ మీద ఈ మాటలు రాసున్నాయట, మా టీ బాగుంటే 10 మందికి చెప్పండి, బాగోకపోతే మాకే చెప్పండి అన్నారు.
ఏంటంటే మా టీ బాగుంటే 10 మందికి చెప్పండి, నచ్చకపోతే మాకే చెప్పండి అన్నాడు. అది ఆయన కూడా చాలా నచ్చింది, భలే ఉందిలే ఈ బిజినెస్ టెక్నిక్ అనుకుంటా. అంతే కదా, టీ బాగుంటే 10 మందికి చెప్తే 10 మందికి చెప్తే పబ్లిసిటీ అవుతుంది. అది బాగాలేదని వాళ్ళకే చెప్పారనుకోండి, టీ మార్చుకోవడానికి లేకపోతే క్వాలిటీ మార్చడానికి బాగుంటుంది కదా. నిజమే. ఇప్పుడు మనం చదువుకున్న ఆ మాటను కూడా మనం అర్థం చేసుకుంటే ఏంటంటే, తమ పొరుగు వారిని చాటున దూషించు వారిని నేను సంహరించెదను.
తన పొరుగు వారిని చాటున దూషించు వారిని నేను సంహరించెదను.
యెహోవా దేవుడు అక్కడ మాట్లాడుతుంటున్న విషయం ఏంటి అంటే, ఎవరైనా పొరుగు వారి మీద ఒట్టినే కదా దూషణకరమైన మాటలు, చెడ్డ మాటలు, అంటే మన భాషలో గుసగుసలాడితే ఏం చేస్తాడంటే ఆయన సంహరిస్తాను అని అంటాడు. అంటే గుసగుసలు అనేవి క్రైస్తవ జీవితంలో ఏమాత్రం కూడా అసలు మంచిది కాదు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉంటున్నారు కదా. అలా చేస్తే, అలా గుసగుసలు ఆడే ఒకరు ఉంటే దేవుడు ఏం చేస్తాడన్నాడు, వాళ్ళని సంహరిస్తాను అంటే చంపేస్తాను అని అన్నది చాలా తీవ్రమైన పెద్ద మాట. అంటే దేవునికి ఈ గుసగుసలు అనేవి అసలు నచ్చవు గనుకనే అంత తీవ్రమైన నిర్ణయాన్ని ఆయన తీసుకుంటున్నారు అనే విషయాన్ని లేఖనాలను బట్టి జ్ఞాపకం చేసుకుంటూ వచ్చాం. భక్తుడు మనము బైబిల్లో మనం చూస్తూ ఉంటున్నప్పుడు ఎఫ్రాయిము గాలిని మేయుచున్నాడు అనే మాట చూస్తూ ఉంటాం. ఎఫ్రాయిము ఏం చేస్తున్నాడంటే గాలిని మేయుచున్నాడు. ఒకసారి చూద్దాం. హోషేయ గ్రంథము 12వ అధ్యాయము, హోషేయ గ్రంథము 12వ అధ్యాయము మొదటి వచనాన్ని చూడండి.
ఎఫ్రాయిము గాలిని మేయుచున్నాడు.
ఎఫ్రాయిము గాలిని మేయుచున్నాడు కదా. ఏంటంట, ఎఫ్రాయిము గాలిని మేయుచున్నాడు అనే విషయాన్ని చూస్తూ ఉంటున్నాం.
గాలిని మేయుచున్నాడు.
అని అంటే ఎఫ్రాయిము ఏం చేస్తున్నాడయ్యా అని అంటే ఈ యొక్క అనవసరమైన గుసగుసల మీద బ్రతికేస్తున్నాడు అనే విషయాన్ని అర్థం చేస్తున్నాడు కదా. ఏం చేస్తున్నాడట, మనుషులు చక్కగా బిర్యానీ తింటున్నారు, జంతువులు గడ్డి తింటున్నాయి, కానీ ఎఫ్రాయిం ఏం చేస్తున్నాడట, గాలి మేస్తున్నాడు కదా.
గాలిని
దినాన్ని మనం ఎట్లా ఉంటున్నామో ఒకసారి అర్థం చేసుకోవాలి నేను కదా. మన బ్రతుకులు ఎలా ఉంటున్నాయి కదా. ఈ దినాల్లో మనము కూడా ఒకసారి అర్థం చేసుకోవాలి. బైబిల్లో మనం చూస్తూ ఉంటే మిర్యాము తన సహోదరుడైన అహరోను దగ్గరికి వెళ్ళి తమ్ముడికి ఇలా జరిగిందా అని గుసగుసలు ఆడుతూ ఉన్నాడు. ఆ గుసగుసలు ఆడడాన్ని బట్టి మిరియాంకి ఏమొచ్చింది? కుష్ఠరోగం వచ్చింది కదా. తన సహోదరుడే కదా, వెళ్ళి చక్కగా అరే ఇట్లా చేయడం మంచిది కాదు, అంతా నీ నిర్ణయాలని ఇట్లా కాదు అని ఇంకొకరితో గుసగుసలాడే బదులు డైరెక్ట్గా మోషే దగ్గరికే వచ్చి నానా ఇది కాదురా ఇట్లాగా అని ఉంటే దేవుడికి నచ్చిందేమో. దేవుడికి ఏం నచ్చలేదు అక్కడ? గుసగుసలాడడం నచ్చలేదు. ఒకే ఇంట్లో వాళ్ళు అయినా అక్కడికి చెప్తే ఉంటుంది ఇది చెప్తే ఏదేమో అనుకుంటారేమో అని వీళ్ళిద్దరూ గుసగుసలు ఆడుకోవడంతో యెహోవా దేవుడికి ఏమొచ్చిందట? కోపం వచ్చి మిరియాముకి కుష్ఠరోగం వచ్చినట్టుగా చూస్తున్నాం. అందుకే మన ఇతరులతోటి, అందుకే మనము ఈ మాట మనం అర్థం చేసుకోవాలి కదా. మంచి మాట అయితే మైక్లో చెప్పాలంట, చెడ్డ మాట అయితే చెవులోనే చెప్పాలంట. మంచి మాట అయితే ఏం చేయాలి? మైక్లో చెప్పాలట. చెడ్డ మాట అయితే చెవులోనే చెప్పాలట కదా. ఉదాహరణకి బైబిల్లో ఉంటున్న వాటిని మనం అర్థం చేసుకోగలిగితే, పౌలు గారు పేతురు గారి జీవితాల్లో ఆత్మీయులే. పేతురు గారు ఒక దినాన్ని అందరూ సమానులే అని అన్ని చక్కటి సువార్తను బోధించి, ఒక సమయంలో ఆయన అన్యులతో కూర్చొని భోజనం చేస్తూ ఉంటున్నప్పుడు ఈ లోపల ఇశ్రాయేలు ప్రజలు వచ్చినప్పుడు ఆయన వెంటనే లెగిసిపోయి అక్కడి నుంచి పక్కకి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తాడు. ఇది గమనించిన పౌలు గారు, అయ్యా పేతురు, నువ్వు చేస్తుంది తప్పు కదా అని బాహాటంగానే అందరి ముందునే పేతురు గారిని హెచ్చరించారు. అక్కడ కూడా ఆయన పక్కకి వెళ్ళి నెమ్మదిగా చెప్పచ్చు కదా, చెప్పలేదు. అంటే హెచ్చరించేటప్పుడు మంచిదైనప్పుడు మైక్లోనే చెప్పాలి, చెడ్డదైనప్పుడు చెవులోనే చెప్పాలి. అంటే అక్కడ ఎందుకు ఆ మాట జ్ఞాపకం చేస్తున్నావు అంటే, పేతురు గారి కంటే, సారీ, పౌలు గారి కంటే పేతురు గారే ముందు పరిచర్యలో ఉన్నాడు, ఆత్మీయుడిగా సీనియారిటీ అయినప్పటికీ ఈయన చెప్తే ఈయన మాట వినడానికి ఇష్టపడిన ఆత్మీయ జీవితం కలిగి ఉన్నాడు కనుక అక్కడ అయ్య నువ్వు చేస్తుంది తప్పు అని చెప్పి ఆయన ఏం చేశాడు? బాహాటంగానే చెప్పాడు. మనం కూడా కొన్ని చూస్తూ ఉంటాము, కానీ ఏం చేస్తాం? చెప్తామా? ఏం చెప్తాం? గుసగుసలే చెప్తాం, గుసగుసలే చెప్తాం. నిజంగా ఆవిడ మీద నీకు ప్రేమ ఉంటే, నిజంగా వీళ్ళ మీద నీకు ప్రేమ ఉంటే, నిజంగా ఆ బిడ్డ మీద నీకు కూడా అంటే మంచి ఉద్దేశం ఉంటే ఏం చేస్తాం? ఏ నువ్వు చేస్తుంది తప్పు అని గట్టిగానే చెప్తాం. ఒకవేళ నువ్వు తప్పు అనుకో, దగ్గర తీసుకొచ్చి నెమ్మదిగా షోలో చెప్పేట్లా కాదు అని చెప్తాం. కానీ ఏం చేస్తాం? చెప్పవలసిన వాళ్ళకి చెప్పం, అనవసరమైన వాళ్ళందరికీ కూడా ఏం చేస్తాము? చాలా చక్కగా చెప్పే జీవితాల్లో మనం కలిగి ఉంటున్నాము అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. చూడండి, పౌలు గారు తిమోతిని హెచ్చరిస్తూ ఉంటాడు ఈ విషయంలో. రెండవ పత్రిక, తిమోతికి రాసిన రెండవ పత్రిక, పౌలు గారు అంటూ ఉంటాడు, తిమోతికి రాసిన రెండవ పత్రిక 2వ అధ్యాయము 16వ వచనము, అపవిత్రమైన వట్టి మాటలకు విముఖుడై ఉండకుము, అట్టి మాటలాడువారు మరి ఎక్కువగా భక్తిహీనులగుదురు. ఏంటంట? అపవిత్రమైన మాటలకు నువ్వేం చేయక విముఖుడై ఉండకుము, అట్టి మాటలు ఆడువారు ఏంటంట ఎక్కువగా భక్తిహీనులైపోతూ ఉంటారట కదా. విశ్వాసులారా, దేవుని యందు కదా, దేవుని దినాన్ని మనకి జ్ఞాపకం చేస్తున్నారు. ఎంత కదా ప్రమాదకరమైనది మనం ఈ గుసగుసలు అనేది ఎంత ప్రమాదకరమైనది మనం ఒకసారి మనము గమనించాలి. ఆయన అంటున్నాడు కదా, అపవిత్రమైన వట్టి మాటలకు విముఖుడవై ఉండకుము కదా. అపవిత్రమైన ఉట్టి మాటలే అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవచ్చు, కన్నులారా చూసింది కూడా కొన్నిసార్లు అబద్ధమే అవ్వచ్చు. కళ్ళుతో చూసిందల్లా నిజం కాదు, చెవులారా విన్నాయన్నీ కూడా అబద్ధాలు కాదు. మనం ఎట్లా ఉంటున్నాం ఒకసారి అది గమనించాలి. ఆయన అంటున్నాడు, పవిత్రమైన ఏంటంటే అపవిత్రమైన వట్టి మాటలకు విముఖుడవై ఉండకము కదా. అట్టి మాటలు మాట్లాడే వారి కదా, వారి ఎముకలు కదా, వారు ఎక్కువగా ఏమైపోతారట, భక్తిహీనులుగా మారిపోతారట, భక్తిహీనులుగా మారిపోతూ ఉంటారు. కొన్ని విషయాలు మనము కదా లోకంలో సొసైటీలో చూస్తూ ఉంటాం. గూగుల్ తల్లి అడిగినా కూడా మనకు అంత ఆఫర్ ఉండదు మనకి. అవి కూడా ఏం చేస్తుందంటే, గూగుల్ తల్లి ఏమన్నా ఒకవేళ గూగుల్లో పలానా విషయము అని అడిగాము అనుకోండి, ఇంటర్నెట్ లేక అది లేక ఏమవుతుందంటే బఫరింగ్ వస్తూ ఉంటుంది, తిరుగుతూ ఉన్నట్టుగా ఉంటుంది. అంటే ఆ ఇన్ఫర్మేషన్ మనకి ఇవ్వడానికి కాస్త టైం పడుతుంది. కానీ మన గుమ్మాల దగ్గర కూర్చొని ఉంటుంది తల్లి, ఆవిడ అడిగాము అనుకో ఫుల్ ఇన్ఫర్మేషన్ వేలు మీద చెప్పేస్తుంది. ఆ అమ్మ ఇప్పుడు బయటికి వెళ్ళింది, అలా ఇప్పుడు వచ్చాడు, ఇలా ఇదా అమ్మ, మామూలుగా ఉండదు మరి ఇన్ఫర్మేషన్. గూగుల్ తల్లి కూడా కాస్త ఇవ్వడానికి లేట్ అవుతుందేమో కానీ ఈ తల్లి ఇన్ఫర్మేషన్ మటుకు చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది, చాలా స్పీడ్గా ఉంటుంది, చాలా ఫాస్ట్గా ఉంటుంది. అవునా కదా? ఏ అంటే అంతగా గుసగుసలాడడం అలవాటు అయిపోతుంది మనకి. ఉట్టి మాటలు ఊరికినే కదా. ఆ పిల్ల ఎంతసేపు పడుకుందంటారా, ఇంతసేపు వాడు ఇంకా రాలేదేంటి అని అడిగితే అమ్మ ఎంత ఇన్ఫర్మేషన్ వస్తుందో ఎలా టప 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 చెప్పేస్తుంది. అవునా? అంటే దేవుని మాటలు మనము జ్ఞాపకం చేసుకోవాలి కదా. మళ్ళా చెప్తున్నా, మంచి మాట అయితే మైక్లో చెప్పాలి, చెడ్డ మాట అయితే చెవులో చెప్పాలి. ఆ టీ స్టాల్ వాడు కూడా అదే రాసుకున్నాడు. ఏంటి, మా టీ బాగుంటే 10 మందికి చెప్పండి, బాగోకపోతే మాకే చెప్పండి. ఆ పిల్లలు మంచి పని చేస్తున్నారు అనుకో అందరికీ చెప్పు, చెడ్డ పని చేస్తున్నారు అనుకో ఆ ఇంట్లో వాళ్ళకి చెప్పాలి. కానీ మనం ఏం చేస్తాం, చెడ్డ పని ఊరంతా గుసగుసలాడతాం, మంచిది మటుకు అసలు బయటకే తీసుకురాం. ఆ పిల్ల చెడ్డ చేసింది అనుకో, వాడు చెడ్డ పని చేశాడు అనుకో, ఊరంతా గుసగుసలాడతాం. అదే వాళ్ళు మంచిగా చదువుకుంటూ మంచిగా నీట్గా చక్కగా బాగున్నారనుకో అసలు బయటకే చెప్పమన్నమాట. అర్థమవుతుందా? ఈ దినాన్ని క్రైస్తవ జీవితాలను కలుగుంటున్న మనము గుసగుసలు ఆడొచ్చా? ఆడకూడదు.
ఆడితే ఎంత ప్రమాదము అంటే కీర్తన 101 5వ చరణంలోనే మనం చదువుకున్నాం, తన పొరుగు వారిని చాటున దూషించు వారిని నేను సంహరిస్తాను.
చాటున దూషించిన వారిని నేను సంహరించెదను.
అంటే గుసగుసలాడే వారిని దేవుడు ఏం చేస్తాడట?
సంహరించెదను.
సంహరిస్తాను, వాళ్ళని శిక్షిస్తాను, ఇంకోటి చేస్తాను, వాళ్ళని డైరెక్ట్గా చంపేస్తాను. ఏమన్నాడు ఆయన? డైరెక్ట్గా చంపేస్తాను అనే మాటని జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. అందుకే పౌలు ఆ దినాన్ని పేతురుకి చెప్పాడు, అయ్యా నువ్వు అట్లా కాదు, నువ్వు బోధించినోడివే కదా, ఇలా చెప్పినోడివే కదా, మరి అలా వచ్చేటప్పటికి కూర్చొని ఉంటే భోజనం చేస్తున్నావు, వాడు ఎందుకు లేచి వెళ్ళిపోతున్నావు, అలా కాదు కదా, మంచిది కాదు కదా అని బాహాటంగానే మంచి మాట కనుక గద్దించాడు. దినాన్ని మనం ఎట్లా ఉంటున్నామో ఒకసారి అర్థం చేసుకోండి కదా. కళ్ళతో చూసిందల్లా నిజం కాదు, చెవులారా విన్నదంతా కూడా అబద్ధం కాదు. గమనించి జాగ్రత్తగా మనము ముందుకు వెళ్ళాలి అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తాను. నేను సాయంకాలం ఒక ఫోటో పెట్టాను గ్రూప్లో, చూడలేదా కదా? ఆ ఫోటో ఎట్లా ఉంటుంది అని అంటే,
నిజమా అబద్ధం?
ఆ అమ్మాయి బుక్స్ ఏవో పట్టుకొని వెళ్తున్న, ఇలా పట్టుకొని వెళ్తూ ఉంటుంది. అక్కడ లైటింగ్ పడినప్పుడు ఆ నీడ ఎలా కనిపిస్తుంది అంటే ఆ పిల్ల ప్రెగ్నెంట్ ఏమో అన్నట్టు కనిపిస్తుంది.
నేను మీద గర్భిణీ స్త్రీలా
అంటే నిజానికి వాస్తవానికి కదా, నీడకి వాస్తవానికి చాలా డిఫరెంట్ ఉంటుంది. అది ఏం చేస్తుంది, ఆ పిల్ల పుస్తకాలు పట్టుకొని ఇలా పట్టుకొని వెళ్తుంది. ఈ నీడ ఇప్పుడు ఇక్కడ నుంచి లైటింగ్ పెట్టే మనకి ఈ నీడ గోడ మీద పడుతుంది. ఎలా పడుతుంది?
ప్రెగ్నెంట్ కింద పడతారు.
కడుపు ఉన్నట్టుగా అనిపిస్తుంది. అమ్మో, ఈ పిల్ల కడుపు అయిపోయిందా అంటే ఒరిజినల్కి నీడకి చాలా తేడా ఉంటుంది. అంటే మన కళ్ళారా చూసిందల్లా నిజమని చెప్పలేము, చెవులారా విన్నయన్నీ అబద్ధం అని కూడా చెప్పలేము. కనుక తెలిస్తే మాట్లాడాలో, తెలియకపోతే కాముగా ఉండాలి. కానీ గుసగుసలు చేసామా యెహోవా దేవుడికి అస్సలు అది నచ్చదు. కనుక ఏం చేస్తాడట ఆయన? హతము చేస్తాను, సంహరిస్తాను అనే మాటని ఆయన జ్ఞాపకం చేస్తున్నాడు. కనుక దినాన్ని మనం కూడా అర్థం చేసుకోవాలి కదా, మనం మాట్లాడే మాటలు ఎలా ఉంటున్నాయి. మిర్యాము తన యొక్క ఇంటి వారి గురించే, తన తోబుట్టు గురించే, ఇంకొక తోబుట్టుతోటే మాట్లాడుతుంది. కానీ అది గుసగుసలు కనుక యెహోవా దేవుడికి ఏమొచ్చింది?
కోపం, కుష్ఠరోగం.
కోపం వచ్చి ఆమెకి కుష్ఠరోగాన్ని తీసుకొచ్చాడు, కుష్ఠరోగాన్ని తీసుకొచ్చాడు. దినాన్ని మనం కూడా మన ఇరుగు పొరుగు వారు అవ్వచ్చు, మన ఆత్మీయులు అవ్వచ్చు, మన ఇంట్లో వారినే అవ్వచ్చు కదా. మంచి మాట అయితే మైకులో చెప్పు, చెడ్డదైతే చెవులోనే చెప్పాలి.
కదా. మనం కూడా దేవుని వాక్యాన్ని వింటున్నప్పుడు కూడా అది మంచిది అన్నప్పుడు 10 మందికి చెప్పాలి, అది చెడ్డదే అన్నప్పుడు అయ్యా నువ్వు చెప్తున్నావు తప్పు కదా అని చెప్పాలి. నేను గద్దిస్తున్నామా? అలా యథార్థంగా నడుస్తున్నామా? లేదా గుసగుసలాడుతుంటున్న జీవితాల్లోనే ఉన్నామా? ఈ దినాన్ని ఉదయకాల సమయంలో ఒకవేళ అట్లాంటి గుసగుసలాడిన జీవితం అనుభవాలు మనకు కూడా ఉంటే మన వల్ల అవతల వాళ్ళు ఎంతమంది నష్టపోయారో ఒకసారి ఆలోచించుకొని, ప్రభా ఉదయకాల సమయంలో అట్లాంటి నాయన తండ్రి చెడ్డ జీవితాన్ని నేను విడిచిపెట్టడానికి కృప దయచేయండి కదా. మంచిదైతే చక్కగా నేను మైక్లో చెప్పేటట్లుగా, చెడ్డదైతే వాళ్ళకే చెప్పేటట్లు, చెవులో చెప్పేటట్లుగా నా జీవితాన్ని కూడా మార్చండి. చూసిందల్లా నిజమే కదా అనుకునేటట్లు కాకుండా, అంటే నీడకి వాస్తవానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది కదా. నీడకి వాస్తవానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఏమో వెళ్తున్నప్పుడు అక్కడ ఏ అవసరతలు ఉందో దేని గురించో ఒకవేళ చూశారో చూడలేదో ఆగిపోయాడే అనుకోండి, ఆ వెనకాలే బ్రాందీ షాప్ ఉందనుకో, అమ్మ ఈడు కూడా బ్రాందీ షాప్ దగ్గరికి వెళ్తున్నాడా అంటే ఎలా ఉంటుంది? ఏ అంటే కళ్ళారా మనమే చూసాం, మనమే ఆటోలో వెళ్తున్నప్పుడు బండి మీద వెళ్తున్నప్పుడు చూసాం, అది ఫోన్ మాట్లాడుతున్నాం, ఇంకోటి చేస్తున్నాం, ఆ టెన్షన్లో ఆడు ఉంటూ మాట్లాడుతూ చూసుకోలేదు అది బ్రాందీ షాప్ అని. అక్కడ ఉన్నాడు అనుకో, చూసామంటే అన్నయ్య బ్రాందీ షాప్ దగ్గర ఉన్నాడా, ఆ తమ్ముడు అక్కడ ఉన్నాడా, నేనే నా కళ్ళారా చూశాను. ఇంతకీ నీ కళ్ళారా చూసిందే కానీ అది కరెక్టా? ఈ దినాల్లో అట్లాగే కొన్ని నిజంగా వెళ్ళి ఆయన అడుగుతామా? ఆయన ఎవరికో చెప్తాం, అక్క ఆంటీ అమ్మ ఆయన ఎక్కడ చూసామో తెలుసా, ఇది కబుర్లు చెప్తాడు కానీ బ్రాందీ కొట్టు దగ్గర ఉన్నాడు వీడు, అక్కడే నుంచున్నాడు, నించున్నాడంటే అక్కడికి వెళ్ళడానికే కదా అంటాం. మనకు మనమే సాలాలు వేసుకుంటాం. అందుకే అంటున్నాడు యెహోవా దేవుడు చాలా స్పష్టంగా ఆ మాటని జ్ఞాపకం చేస్తాడు, తన పొరుగు వారిని చాటున కదా దూషించు వారిని నేనేం చేస్తానంటే సంహరిస్తాను.
దూషించిన వారిని నేను సంహరిస్తాను.
పొరుగు వారిని గురించి చాటున ఏ మాట చెప్పినా ఆయన ఏం చేస్తాడట? సంహరిస్తాను. కనుక ఉదయకాల సమయంలో అయ్యా ఎఫ్రాయిము గాలిని తిన్నాడట, ఇది ఇంకొకరు ఇంకోటి చేశాడట. నేను అట్లా కాకుండా అయ్యా ప్రార్థనాపూర్వకంగా ఒక క్రైస్తవ జీవితాన్ని యథార్థంగా బ్రతకడానికి నీ కృపనివ్వే అని అడుగుదాం. అట్టి దీవెన ఉదయకాల సమయంలో దేవుడు మనకి అనుగ్రహించునుగాక. ఆమేన్. తల వంచుకుందాం, కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం మనస్ఫూర్తిగా. ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుణ్ణి.